దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూన్ ఆరు. ఈరోజు వాక్య భాగము పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడి. మత్తయి సువార్త మూడవ అధ్యాయము రెండవ వచనం. అనుదినము మనము ఏ విధముగా దేవుని స్వరమును వినగలము? మత్తయి సువార్త మూడవ అధ్యాయము రెండవ వచనములో మనకు జవాబు గలదు. మారు మనసు పొందుడని ధైర్యముతోనూ అధికారముతోనూ బాప్తిస్మిచ్చి యోహాను బోధ చేసెను. యేసు ప్రభువు కూడా తాను బాప్తిసం పొందిన దినమున ఇచ్చిన వర్తమానం అదియే. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం. మారు మనసు పొందుట అనగా గ్రీకు భాషలో పూర్తిగా తిరుగుట అని అర్థము. పాపులముగా మనమున్నప్పుడు మన ముఖములు సాతాను వైపు, వీపు దేవుని వైపు తిరిగి ఉండును. దేవుని వాక్యమును విని పాప ఫలితమును తెలుసుకొని మారు మనసు పొందినప్పుడు సాతాను వైపునకు వీపును తిప్పి దేవుని వైపునకు ముఖమును త్రిప్పేదము. కానీ అనేక పర్యాయములు ఈ మారు మనసు సంపూర్ణమైనది కాక సగము లేక ముప్పావు భాగము ఉండును. మానవులు ఇద్దరు యజమానులను కోరుదురు. కష్టముల్లో ఉన్నప్పుడు దేవునికి మొరపెట్టుదురు. మిగిలిన సమయముల్లో సాతానుకు లోబడుదురు. మనకు సంపూర్ణమైన మారు మనసు అవసరము. సాతానుని వైపు వీపు త్రిప్పి దేవుని వైపునకు తిరగాలి అంటే మనకు దేవుని కృప సహాయము అవసరము. Praise the lord.